గత నలభై ఆరు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేస్తున్న మా శ్రమను గుర్తించి నా కుమారుడు శ్రీపతి సతీష్కు కొండేపి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర జిల్లా నాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీపతి ప్రకాశ్రావు అన్నారు.
ongole నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అభ్యర్థిగా ఎంపికైన సతీష్ని అభినందిస్తూ జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. మా కుటుంబం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ వెన్నంటే ఉందని, గత పది సంవత్సరాలుగా ప్రత్యేక హోదా తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో బలహీనపడినప్పటికీ పార్టీలు మారకుండా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నామన్నారు. శ్రీపతి సతీష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తనకు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా అవకాశం కల్పించిందని, నేడు కొండేపికి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనపై నమ్మకంతో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిలారెడ్డి ప్రకటించడం జరిగిందన్నారు. కొండేపి ప్రాంత ప్రజలందరూ ఆదరించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ప్రజలు ఒక అవకాశం ఇవ్వాలని అన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్కే రసూల్, ఉంగరాల శ్రీనివాసరావు, కరీముల్లా ఖాన్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.
కింద నిలబడు.
ఇచ్చారుగా. కెమెరా తీస్తారా? తెప్పిస్తానన్నాడు, ఇస్తాడని తెప్పిస్తాను.
ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం జగజ్జీవన్ రావు గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం జగజ్జీవన్ రావు గారి ఆశయాలను. జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్.
చెప్పు ఇంకా ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఏ పార్టీ అయినా ఒకటే తెలుగు.
ఇప్పుడు మీరు కూడా.
అశోక్ భాయ్ రా.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి శ్రీపతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీపతి గారి నాయకత్వం.
వేయండి వేయండి సెలవు వేయండి.
అన్న అందరు చూడండి.
మీద ఎలాంటి ప్రేమ అభిమానాలు చూపాలని మా జీవితాంతం మీ
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున ఖార్గే గారి యొక్క నేతృత్వంలో, అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం కల్పించినటువంటి మాజీ ఏఐసిసి ప్రధాని అయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా భావి భారత ప్రధానిగా ఈ రోజున కొనియాడబడుతున్నటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో శ్రీ ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా డైనమిక్ మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారి, మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి పునర్జీవనం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున నూట పద్నాలుగు మంది కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని, అదేవిధంగా ఐదు పార్లమెంటు సభ్యులని నియమించినటువంటి సందర్భంగా prakasham జిల్లాలో నూట పది కొండేపి నియోజకవర్గానికి మరి యుక్త వయసు కలిగినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా తను దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి శ్రీపతి సతీష్ని వారి యొక్క సర్వీసుని గుర్తించి వారికి మరి కొండేపి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన దానికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీపతి ప్రకాశంగా నలభై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నేను ఇంతకాలం పనిచేస్తూ, కానీ ఏ పార్టీ మారకుండా శ్రీపతి కుటుంబమే కాంగ్రెస్సు, కాంగ్రెసే శ్రీపతి కుటుంబంగా మరి ఈరోజు వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగిస్తూ ఉన్నాం. దాన్ని ఉద్దేశించి మరి అధిష్టానం కూడా వారు ఆలోచన చేసి పెద్దవాడైనటువంటి ప్రకాష్ గారి యొక్క నేతృత్వంలో మరి యువకుల్ని ప్రోత్సహించాలని చెప్పిన రాజీవ్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో మరి ఈ రోజున శ్రీపతి సతీష్కి ఈ టికెట్ రావడం అనేటటువంటి జరిగింది. కానీ రాజకీయంగా మా కుటుంబాన్ని అన్ని వేళలా కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని సమర్థిస్తూ, అదేవిధంగా మరి మాకు నాకు నిజంగా కూడా మరి పాత్రికేయ బృందం నన్ను అంచెలంచెలుగా ఈ రోజున మరి ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కోఆర్డినేటర్గా నన్ను కాంగ్రెస్ పార్టీ ఇంత దూరం తీసుకొచ్చిందనంటే సదా కాంగ్రెస్ పార్టీకి మేము సేవ చేస్తూనే ఉంటాం. కానీ ఇవాళ ఏ పరిస్థితుల్లో కూడా దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నట్టయితే మరి రాబోయేటటువంటి రోజుల్లో యువత కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ మరి ఈ యొక్క నియంతృత్వ పరిపాలనలో మరి మగ్గిపోయే పరిస్థితుల్లో ఉండగా ఈ రోజున మరి కాంగ్రెస్ పార్టీ ప్రతి మహిళకు నెలకి ఐదు వేల రూపాయల చొప్పున మొత్తం మీద ప్రతి మహిళకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇచ్చే ఇందిరమ్మ అభయహస్తం అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది ఈ రోజున. ఈ కార్యక్రమానికి మరి సంవత్సరానికి ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం మీద కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం అనేది జరిగింది. కనుక మేమందరం కలిసి, కానీ ఒకటి అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంది ఏంటంటే, నేను మొట్టమొదటి చెప్తానే ఉన్నా, యుక్త వయస్సు వచ్చిన ప్రతి వాడు వివాహానికి అర్హుడేనన్నట్లు ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ పార్టీకి టికెట్ని ఆశించడంలో తప్పులేదు. ప్రతి వారు కూడా ఆశించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఏ ఒక్కరికో ఇస్తారు కాబట్టి మరి ఆ రోజున శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో అందరి చేత ప్రమాణం చేయించింది. మాలో ఏ ఒక్కరికి టికెట్ వచ్చినా మిగతా వారి సభ్యులందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ జయాని కోసం, కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యున్నతి కోసం మనం ఖచ్చితంగా పనిచేయాలని చెప్పిన ప్రమాణ స్వీకారం చేయించింది. ఆ దారి ప్రకారంగా సోదరులారా, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ వర్కరు, ప్రతి కాంగ్రెస్ ఆశావాది ఏ ఒక్కరికో ఒక్కరికి మాత్రమే టికెట్ ఇస్తారు. కనుక అందరం కలిసికట్టుగా అన్నదమ్ములుగా, ఎందుకంటే మరి టికెట్లు అడగటంలో మనకు వైరుధ్యం ఉండొచ్చు, కానీ అధిష్టానం నిర్ణయించినటువంటి ఎవరినైతే నిర్ణయించిందో వారికి తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మనం అందరూ కూడా పనిచేయాలి. అదేవిధంగా ఈ జిల్లాలో ఎన్నో కొన్ని సీట్లు మనం ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మీరు ఆత్మశుద్ధితో మరి శుద్ధీకరణతో మీరందరూ కూడా ఎవరెవరైతే కొండేపికి మరి అప్లై చేశారో ఆ అప్లై చేసిన వారందరూ కూడా శ్రీపతి సతీష్ తోటి కలిసి మరి కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి, శ్రీమతి షర్మిలారెడ్డిని ముఖ్యమంత్రి చేయాలనేటటువంటి దృక్పథంతో మనం అందరం కూడా పనిచేస్తారని చెప్పి, తర్వాత మరి ఇంతకాలం నన్ను ఆశీర్వదించారు పాత్రికేయులు. నా విషయంలో మీరందరూ కూడా ఎంతో సహృదయంతో ఒక అన్నదమ్ముడులాగా నన్ను గౌరవించిన దానికి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ, మరి పాత్రికేయులందరూ కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శుభం కలగాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్టీ అధిష్టానం కొండేపి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేస్తూ మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఆధ్వర్యంలో మా నేషనల్ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. నాతో పాటుగా జిల్లాలో సుమారు ఎనిమిది నియోజకవర్గాలకి అభ్యర్థులను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా నా ఎంపిక పట్ల కృతజ్ఞతలు శ్రీమతి సోనియా గాంధీ గారికి, అలాగే యువనేత రాహుల్ గాంధీ గారికి, మా చిరుతపులి షర్మిలారెడ్డి గారికి, అలాగే రఘువీరారెడ్డి గారికి, డాక్టర్ సాకే శైలజానాథ్ గారికి, మా పెద్దలు మా గురువులు శ్రీ కొప్పుల రాజు గారికి, అలాగే జేడి శీలం గారికి, అలాగే నాకు గిడుగు రుద్రరాజు గారికి, డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారికి, కేవీపీ రామచంద్రరావు గారికి, అలాగే మా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు వీరా సుధాకర్ రెడ్డి గారికి, మా నాన్న నాకు చెయ్యి పట్టి నడిపించాడు, విద్యాభ్యాసం నేర్పించాడు. అలాగే రాజకీయాల్లో కూడా ఓనమాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దిద్దిస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబం ఎంత ప్రేమిస్తామో, మా కుటుంబ సభ్యులు ఎంత ప్రేమిస్తామో కాంగ్రెస్ పార్టీని మా కుటుంబ సభ్యులు అంతే ప్రేమిస్తారు. నడి రోడ్డు మీద కాంగ్రెస్ పార్టీని వాడుకొని కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగలేకపోతే నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళారు గత పది సంవత్సరాల క్రిందట. రాష్ట్ర విభజన అనే ముసుగులో అనేక వందల కోట్లు, అనేక పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న ఈరోజు ఇద్దరు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉన్నారు. కానీ ఈరోజు మేము కనీసం సర్పంచ్ కూడా కాలేదు. మా నాన్నగారు నల్ తొమ్మిది మంది ముఖ్యమంత్రి దగ్గర ఏ ప్రకాష్ అనే విధంగా పనిచేశారు. నలభై ఆరు సంవ నలభై ఏడు సంవత్సరాలు పార్టీలో పనిచేయడం అంటే మామూలు విషయం కాదు. మా నాన్నగారు తొమ్మిది భాషలు వచ్చు. కేవలం అంత తెలివి కల్లోడనే నాన్నగారిని పైకి రానిలేదేమో. వాళ్ళిద్దరు నేతలు నేను డైరెక్ట్గా అడగాలనుకున్నా, కానీ పేర్లు అవసరం లేదు. బట్ మాకు ఈరోజు పార్టీని మేము నీరు పోసి బ్రతికిచ్చాం. మా కుటుంబ సభ్యులు, మా అన్నగారు కానివ్వండి, మా మామగారు కానివ్వండి, నాకు వెన్నుదన్నుగా ఒక పిల్లలలాగా ఈ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు గారు కానివ్వండి, వెన్నుదన్నుగా ఉండి నన్ను చెయ్యపట్టి నడిపించారు. మరీ ముఖ్యంగా నాకు నా విలేకరుల సోదరులు అంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, వాళ్ళకి ఏ ధర్నా, వాళ్ళకి ఏ హక్కులు బరి కాల రాసిన ప్రభుత్వం వాళ్ళకి అండగా ప్రతి కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ప్రతి ధర్నాలో నేను పార్టిసిపేట్ చేశానని ఈ సందర్భంగా విలేకరుల సోదరులకి గుర్తు చేస్తూ ఉన్నాను. నా ఈ ప్రయాణంలో, కాంగ్రెస్ ప్రచారంలో నా అన్నదమ్ములుగా భావించి నాకు విలేకరుల సోదరులందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్నో నాకు ఇక్కడ నాకు ఒకటే లోటు, ఇక్కడ అంకిరెడ్డి అనే ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాల నుంచి ఉండే వ్యక్తి గత సంవత్సరం చనిపోయాడు. ఆయన లేని లోటు నాకు తీరనిది. ఆయన ఉండుంటే ఎంత బాగుండేదో. కానీ మీరందరూ నాకు తోడుగా ఉండాలి. అలాగే ఎంతోమంది ముఖ్యమంత్రులను, రాష్ట్రంలో మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను చేసిన ఈ కార్యాలయంకి ఈరోజు ముద్దాడి ఈరోజు నేను ఈ కార్యాలయంలో ప్రవేశించడం జరిగింది. అలాగే ఈ ప్రయాణానికి ముందల డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన పుణ్యమా అంటే నాకు ఈరోజు ఆ సీట్ వచ్చింది. ఆయన రుణం తీర్చుకొని ఆయనకి ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి, అలాగే బాబు డాక్ డాక్టర్ జగజ్జీవన్ రావు గారు మాకు రెండు కళ్ళు, మా దళితులకి ఒక కన్ను అంబేద్కర్ గారు అయితే ఇంకో కన్ను కన్ను డాక్టర్ జగజ్జీవన్ రావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయుల ఆశీస్సులు తీసుకొని ఇక్కడ బయలుదేరి నన్ను అఖండ మెజారిటీతో కొండేపి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని ప్రజలకు, అలాగే సింగరాయకొండ మండల మండలం నాయకులకు, ప్రజలకు, టంగుటూరు మండల ప్రజలకు, కార్యకర్తలకు, అలాగే మర్రిపూడి ప్రజలకు, కార్యకర్తలకు, జరుగుమల్లి ప్రజలు కార్యకర్తలకు, పొన్నలూరు ప్రజలు కార్యకర్తలకు నన్ను దీవించాలి. ప్రతి ఇంటికి పాదయాత్ర చేసుకుంటూ రోజుకు రెండు గ్రామాలు తిరుగుతాను. నలభై రోజులు ఉన్నాయి, కనీసం ఎనభై గ్రామాలు తిరుగుతాను. నా ఈ సహకారంలో, నా ఈ ప్రచారంలో మీరందరూ తోడుగా ఉండి నన్ను అఖండ మెజారిటీతో కాంగ్రెస్ కొండేపి నుంచి శాసనసభ్యుడిగా నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ విలేకరులకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
prakasham జిల్లాలో దాదాపు యువకులకే అవకాశం కల్పిస్తూ మా అధిష్టానం నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ విధంగా మేమందరము ఈ అభ్యర్థుల వెంట ఉండి ప్రతి గ్రామము తిరిగి అన్ని మండలాలు చుట్టి కాంగ్రెస్ అభ్యర్థులకు గెలుపు కోసం కృషి చేస్తూ ఉంటాము. నేటి కాలంలో జరుగుతున్న పరిపాలన ఐదు సంవత్సరాలు ప్రజలు చూసున్నారు. గతంలో జరిగిన పరిపాలన ఐదు సంవత్సరాలు చూసున్నారు. వెరసి పది సంవత్సరాలు పరిపాలన చూసి ఉన్నారు. ప్రజలు ఇసుకిపోయి కూడా ఉన్నారు. ఇప్పుడు అన్ని వసతులు కల్పించి ప్రజలు సుభిక్షంగా జీవించాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆదరించి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పత్రికా సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు షేక్ నాయబ్ రసూల్, సింగరాయకొండ మండల పార్టీ అధ్యక్షుడిని, prakasham జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడిని. బ్రీఫ్గా రెండు ముక్కలు ముగిస్తాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కేటాయించినటువంటి అసెంబ్లీ సీట్ అభ్యర్థులను మీరు చెక్ మీరు గనక కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా పరిశీలిస్తే వినయానికి, విధేయతకి, అంకిత భావానికి పట్టం కట్టినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అసెంబ్లీ టికెట్లు పొందిన ఏ నాయకుడు కానీ పార్టీలోకి బ్యాగులతోనూ బొలేరోలతోనూ రాలా, ఫార్చునర్లతోనూ ఫ్యాన్సీ ఎంట్రన్స్లతో రాలేదు. కేవలం పార్టీ యొక్క విధేయతను నమ్ముకున్న వాళ్ళకి, పార్టీ కోసం అంకిత భావంతో కష్టకాలంలో పద్నాలుగేళ్ళు పదేళ్ళు పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళకి మాత్రమే కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చిందంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం, కాంగ్రెస్ పార్టీ యొక్క డెడికేషన్ అని మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ జిల్లాలో చూసుకోవచ్చు, ఈ జిల్లాలో టికెట్లు పొందిన ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో కష్టకాలంలో అంటిపెట్టుకున్న వాళ్ళు.
చాలామంది టికెట్ల కోసం ప్రయత్నించారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ విధేయతకి, అంకిత భావానికి కట్టుబడింది, దానికి మాత్రమే టికెట్లు ఇచ్చిందని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం మా శ్రీపతి కుటుంబం. ఇన్ని రోజులు పార్టీని అంటిపెట్టుకున్న దానికి, పార్టీ కోసం కష్టకాలంలో పనిచేసిన దానికి ఇంతకన్నా గౌరవం మరి ఏ పార్టీలో దక్కలేదు. మీరు చూస్తున్నారు నేడు ఆంధ్రప్రదేశ్లో పార్టీని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరు ఆనందంతో కష్టపడి పనిచేసినందుకు తగిన గౌరవం దొరికిందని ఆనందపడుతుంటే, ఏ పార్టీలో అయితే గౌరవం పొంది, ఏ పార్టీతో అయితే వందల కోట్లు సంపాదించుకొని, ఏ పార్టీలో అయితే ఉన్నతమైన పదవులు అనుభవించిన వాళ్ళందరూ పార్టీని వదిలిపెట్టిన ప్రతి ఒక్కరూ ఈరోజు కన్నీటి పర్యంతం అవుతున్నారు, అవమానాలు భరిస్తూ ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ అంటే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినంత గౌరవం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినంత రెస్పెక్టు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న విలువలు ఏ పార్టీలో లేవు అన్నదానికి ఇదే నిదర్శనం. అంతటి నమ్మకాన్ని మేము కూడా కార్యకర్తలుగా నిలబెట్టుకొని, ముఖ్యంగా మా కొండేపి నియోజకవర్గంలో శ్రీపతి సతీష్ గారిని గౌరవప్రదమైన ఓట్లతో ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా కింగ్ మేకర్ పొజిషన్లో ఉంచుతామని, దానికి అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు కలిసికట్టుగా ముందుకు వెళ్ళి గౌరవప్రదమైన స్థానంలో కింగ్ మేకర్ పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.